ఉద్యోగులపై కేంద్రం అంటే మనకి రాష్ట్రాలకు ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల సంఘం ఉద్యోగులపై, ప్రభుత్వ ఉద్యోగులపై కీలక ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సొంత జిల్లాల్లో నో పోస్టింగ్. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల వేళ అధికారుల బదిలీలపై కేంద్రం ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఒక జిల్లాలో మూడేళ్లుగా పనిచేస్తున్న వారిని బదిలీపై అదే లోక్సభ స్థానం పరిధిలోని మరో జిల్లాకు పంపొద్దని పేర్కొంది. వారు ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేయొచ్చనే కారణంతో ఈ నిర్ణయం తీసుకుంది. బదిలీల్లో నిబంధనలు విధిగా పాటించాలని ఆదేశిస్తూ అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. సొంత జిల్లాల్లో అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకూడదని ఈసీ స్పష్టం చేసింది. ఎన్నికల విధుల్లో ప్రత్యక్షంగా పాల్గొనే అధికారులను సొంత జిల్లాల్లో కొనసాగించరాదని కూడా ఉత్తర్వుల్లో పేర్కొంది. మూడేళ్లకు మించి ఒకే జిల్లాలో పనిచేస్తున్న అధికారులను కొనసాగించవద్దని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా కీలక ఆదేశాలు ఇచ్చేందుకు ఈ విధంగా ప్రభుత్వాలకు అయితే ఆదేశాలు ఇచ్చిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.